నమస్తే క్యూబ్ టీవీ అండి. ఈరోజు మనము ఒక చాలా ఉపయోగకరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదేంటంటే ఆధ్యాత్మికంగా మనకి టెంపుల్స్లో మనం తయారు చేసుకున్న తీర్థం. ప్రతి టెంపుల్కి వెళ్తే మనకంటూ తీర్థం ఇస్తూ ఉంటారు. ఆ తీర్థం ఎందుకు ఇస్తారు అంటే ఏదో గుడికి వెళ్తున్నాము, దేవుడికి ప్రసాదంలాగా మనకి ఇస్తున్నారేమో అని అనుకోవచ్చు కొందరు. అంటే తెలిసిన వాళ్ళకి తెలియొచ్చు. కానీ చాలామంది ఇప్పుడున్న జనరేషన్లో తీర్థం ఏదో ప్రసాదంతో పాటు ఒక తీర్థం ఇస్తారు, తీసుకోవాలని మనం అందుకుంటూ ఉంటాం. అయితే తీర్థంలో కూడా నిగూఢమైన రహస్యం, ఆరోగ్య రహస్యం ఉంది. ఆరోగ్యాన్ని మనం చాలా చాలా మెరుగుపరుచుకోవడానికి ఈవెన్ టెంపుల్స్కి వెళ్ళినా కూడా మనకి రక్షణ కోసం తీర్థం రూపంలో, దైవభక్తితోటి మనం తీసుకున్న తీర్థం రూపంలో మనకి చాలా ఆరోగ్యం ఇచ్చే గుణాలు ఉండే తీర్థాన్ని తయారు చేయడం అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ తీర్థాన్ని తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆయాసము ఉన్నా కూడా ప్రతి టెంపుల్స్లో చాలా వరకు, అంటే కొన్ని చోట్ల పంచదార పాకం అట్లా పెడుతూ ఉంటారు. పెడుతూ ఉండి కానీ మీరు గమనిస్తూ ఉంటే చాలా టెంపుల్స్లో ఆ తీర్థానికి మళ్ళీ 2-3 సార్లు వరుస కట్టి తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. మీరు గమనించారు లేదో, చాలా అది ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. దాంట్లో మనకి తులసి ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. మనకి మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే, మన వంటగదిలో ఉన్న వస్తువులతోటే దైవీకమైన ఆ ఫ్లేవర్ కానీ, ఆ ఇంటిని ఆహ్లాదకరంగా ఉంచేదానికి కానీ, సో అక్కడ ప్రిపేర్ చేస్తుంది మనకు కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలియవచ్చు. సో దాన్ని మనం సులువుగా ఇంట్లో చేసుకొని మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని కూడా పోగొట్టడానికి ఈ పౌడర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ పౌడర్లోని మనం చాలా ఇంగ్రీడియంట్స్ వంటగదిలో మనం ప్రతిరోజు వాడుకుంటున్న వాటిని మాత్రము వేసి మనం తయారు చేస్తాం. చాలా ఆ ఫ్లేవర్ చూస్తే మీరు అంటారు, ఇంకా ఆ ఇంట్లో అడుగు పెట్టగానే ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ లాగా వస్తుంది, ప్రశాంతత ఉంటుందన్నమాట. ఈ పౌడర్ ఒక ప్లేట్లో వేసి పెట్టుకున్నా కూడా ఇంట్లో మీకు ప్రశాంతమైన వాతావరణము, ఆహ్లాదకరంగా ఉన్నట్లు కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పౌడర్ని మనం ఏదైతే మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసుకోబోతున్న ఆ పౌడర్ని మనం ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఇంట్లో మనం స్వాప్ చేస్తాం కదా, ఆ వాటర్లో వేసి మనం ఇంట్లో స్వాప్ చేసామనుకోండి, ఇల్లంతా, హాలు, వంటగది, బెడ్రూమ్ అన్ని ఇంట్లో కూడా మనం స్వాప్ చేస్తే క్రిమి కీటకాలు చేరకుండా ఉంటాయి. ముఖ్యంగా చాలా వరకు మళ్ళీ చెప్తున్నాను, ప్రశాంతమైన వాతావరణము, ఆహ్లాదకరమైన వాతావరణము, ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే తత్వం వీటిలో ఉంటుంది. అయితే ఆ తీర్థం మనం తీసుకుంటున్నాం కదండి, ఆ తీర్థం మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు తయారు చేసుకోవడం చూస్తాము. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకొని మీరు ఉపయోగించుకుంటారు. సో ఇందులో ఉన్నవి ఏంటన్నది ఒకసారి చూద్దాం. సో ఇందులో ఉన్నవి మనకి అందరికీ తెలిసినవే, కానీ ఇవి ఎంత మంచివి. మనం కూరల్లో వాడేవి, కూరల్లో వేసుకుంటున్నాం మసాలా రూపంలో. వీటన్నింటినీ కూడా ఒక తీర్థం రూపంలో మనం తయారు చేసుకోబోతున్నాం. సో ఈ తీర్థంలో తయారు చేయడానికి ఏమేమి కావాలంటే తులసి ఆకులు. మీరు ఎక్కువ శాతము తులసి ఆకుల్ని తీసుకోండి ఎక్కువ. సో ఇక్కడ మిమ్మల్ని మీకు చూపించడానికి మాత్రము కొంచెం తులసి ఆకుల్ని మీకు చూపిస్తున్నాను. అలాగే జాజికాయ. ఈ జాజికాయ చాలా ఖరీదండి, చాలా ఖరీదు, దొరకదు, పంట తక్కువ పంట ఉంటుంది ఈ జాజికాయ, కాబట్టి చాలా ఖరీదు ఉంటుంది. సో ఈ జాజికాయ ఫ్లేవరు కూరల్లో కూడా మనం తక్కువ వేస్తాం. చాలా చాలా ఇలా పట్టుకుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కలో చాలా ఆరోగ్యమైన గుణాలు ఉన్నాయి. ఎన్నో గుణాలని మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. ఇది షుగర్ని కంట్రోల్ చేస్తుంది, వెయిట్ లాస్ని తగ్గిస్తుంది, సో కఫాన్ని తగ్గిస్తుంది, సో జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. వీటన్నింటికి ఉపయోగపడే మసాలా దినుసుల్లో దాల్చిన చెక్క. అలాగే మిరియాలండి. ఈ మిరియాలు కూడా మనకి కఫాన్ని, గొంతులో గరగరలాడే తత్వాన్ని తగ్గించడం. అలాగే లవంగాలు. ఈ లవంగాలు కూడా మనకి ఎప్పుడైతే డ్రై కాఫ్ వస్తుందో డ్రై కాఫ్ని కంట్రోల్ చేయడానికి, గొంతులో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, పళ్ళల్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, నోట్లో అల్సర్స్ ఉన్నా వీటన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. జాజికాయ, జాపత్రి అంటాం. ఇది కూడా చాలా తక్కువ, చాలా ఘాటైంది. ఇది చాలా తక్కువ మాత్రమే వంటల్లో వాడుతూ ఉంటారు. సో ఇది అన్నిటినీ కూడా మనం సమభాగాల్లో తీసుకున్నాం. అలాగే యాలకులు. యాలకులు కూడా జీర్ణశక్తిని పెంచుతుంది, సో చర్మ వ్యాధులను తగ్గిస్తుంది, గొంతులో దుర్వాసనని పోగొడుతుంది, ఎటువంటి అల్సర్స్ని రాకుండా చేస్తుంది. అలాగే జాజి పువ్వు. జాజి పువ్వు కూడా చాలా చాలా ఉపయోగకరమైంది. ఇవన్నీ కూడా నేచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. వీటిని తీర్థం రూపంలో మనం ఏదైతే గుళ్ళో తీసుకుంటున్నామో, సో మనము మన ఇంట్లో తయారు చేసుకొని ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ 4 o'clock కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో అలాగే కర్పూరం. ఇది ముద్ద కర్పూరం కాదండి, మనం కర్పూరం చెప్తూ ఉంటాం కదా, మనం ఇది వంటల్లో కూడా వాడుతూ ఉంటాం. పాయసం అది చేసినప్పుడు వేస్తే ఆ ఫ్లేవరే వేరు ఉంటుంది. ఇవన్నీ కలగలిపి మనము వీటిని మిక్సీ చేస్తే మనకి ఒక పౌడర్ రూపంలో వస్తుంది. ఈ పౌడర్ రూపంలో వచ్చిన దానికి ఒక గాజు కంటైనర్లో మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను వాటి అన్నిటితోటి కూడా తయారు చేసిన ఈ పౌడర్ని మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇలా పట్టుకొని నేను తీస్తున్నప్పుడు ఈ స్మెల్, ఈ వాతావరణం అంతా కూడా వస్తుంది. నాకు చాలా ఇష్టం అండి. ఇది మీరు వాటర్లో కలుపుకొని ఎప్పుడైనా పిల్లలకి జలుబు చేసింది, కఫం పట్టింది, ఆయాసం వస్తుంది, గొంతు నొప్పి వస్తుంది, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, నోట్లో అల్సర్స్ ఉన్నాయి, ఇట్లాంటివన్నీ ఉన్నాయనుకుంటే రోజు ఎర్లీ మార్నింగ్ ఒక 3-4 స్పూన్స్ మీరు తీసుకుంటే చాలా మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. తర్వాత జీర్ణశక్తిని పెంచుతుంది, ఆకలిని పెంచుతుంది, వీటన్నింటినీ. సరే, ఇక్కడ మనం చూద్దాం మీరు వాటర్లో ఎలా కలుపుకోవాలి అంటే నార్మల్ వాటరే, మంచినీళ్ళే, దాంట్లో వేడి నీళ్ళు అట్లా ఏమీ కాదు. సో నార్మల్ వాటర్నే తీసుకొని మనము మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో క్వాంటిటీ చూసుకొని దాంట్లో వేసి మనం ఇలా కలిపి పెట్టి మనం దీన్ని ఒక బౌల్లోనో గ్లాస్లోనో వేసి ఉంచుకొని మీరు రోజు కూడా మార్నింగ్ బ్రష్ అయిన తర్వాత ఒక 4 స్పూన్స్ని మీరు కడుపులోకి తీసుకుంటే సో ఎటువంటి ఇన్ఫెక్షన్స్ మీ శరీరంలో, మీ యొక్క మన ప్రేగుల్లో కూడా చాలా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా ఉపయోగపడుతుంది. సో మనం మీరు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు కూడా కాస్తంత ధూపంలో కూడా వేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. అంటే ఇక్కడ మనం ఈ పౌడర్ని మనం ఎన్ని రకాలుగా ఉపయోగించుకోగలుగుతున్నాము. గుడికెళ్ళే కాకుండా మన ఇంట్లో తయారు చేసుకొని మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నాం. ఇవన్నీ ఎక్కడున్నాయంటే మన వంటగదిలో ఉన్నాయి. సో వీటన్నింటినీ పూజ గదిలోనే ఉపయోగించుకోవచ్చు. ఇలా మనం ఇంటిని స్వాప్ చేసుకోవచ్చు. మన ఒంటిని ఎలా అయితే ఇంటిని స్వాప్ చేస్తున్నామో, నెగిటివ్ని పోగొట్టుకుంటున్నామో, మనం లోపలికి తీసుకొని మన శరీరంలో ఎటువంటి అనారోగ్యం లేకుండా చాలా సింపుల్ అండి. మనం రోజు తీసుకోవడం వల్ల మనం ఎటువంటి అనారోగ్యానికి గురవ్వకుండా మనల్ని ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు. సో చూసారు కదండి, ఇలాంటి ఈ పౌడర్ని మీరు తయారు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you అండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.